ఇక ప్రతిరోజు ఆడవారు జుట్టును దువ్వుకుంటూ ఉంటారు. అలా దువ్వినప్పుడు కొంచెం జుట్టు ఊడుతుంది. అలా ఊడిన జుట్టు ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడ గోడ అవతల పడేయడము ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే జుట్టు దువ్వే ముందు ఇంటి బయటకు వచ్చి జుట్టు దువ్వుకోవాలి. కొంతమంది డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర జుట్టును దువ్వుతూ ఉంటారు. కొంచెం హెయిర్ దువ్వెనలో ఉండిపోతుంది, మిగిలిన హెయిర్ అంతా కూడా నేలపై పడుతుంది. అలా ఇంట్లో జుట్టు పెరిగిపోతుంది. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ తల వెంట్రుకలు ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. జుట్టు బయటపడేయటం చేస్తే ఆ జుట్టు పొరపాటున ఎవరి కాలి కింద అయినా సరే పడితే వారికి దరిద్రం చుట్టుకుంటుంది. ఒకవేళ ఆ జుట్టు ఏ క్షుద్ర పూజలు చేసే వారికే దొరికితే మీకే దరిద్రం నుండి 7 గంటల వరకు తలను దువ్వకూడదు. పిల్లలకు కూడా జడ వేయకూడదు. గుమ్మంపై కూర్చుని లేదా గుమ్మానికి అడ్డంగా కూర్చుని జడ వేయకూడదు.